నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మాంసం తినాలంటే ప్రజలు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే అధికారులు పెద్ద మొత్తంలో చెడిపోయిన కుళ్ళిన మాంసాన్ని స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. తాజాగా Kuwait Public Authority for Food and Nutrition అధికారులు కువైట్లోని సూక్ షరక్ సమీపంలోని మార్కెట్లో విక్రయించే 10 టన్నుల చెడిపోయిన చేపలు మరియు రొయ్యలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఎవరైతే దానికి సంబంధించిన యజమానులు ఉన్నారో వాళ్ళపైన ఉల్లంఘనల కేసులు నమోదు చేశాము. అలాగే నేరస్తులను అదుపులోకి తీసుకొని పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పేసి సూక్ షరక్ సమీపంలో జరిగిన ఆకస్మిక తనిఖీల తర్వాత ఈ నిర్ణయం తీసుకోబడిందని చెప్పేసి 4 రెఫ్రిజిరేటర్ ట్రక్కులు ఏవైతే ఉన్నాయో, 4 పెద్ద ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా, ఆ యొక్క ఫ్రిడ్జ్లలో మనం చూసుకుంటే చెడిపోయిన మాంసాన్ని తీసుకువెళుతూ ఉన్నట్లు కనుగొనడం జరిగింది. మొత్తంగా పెద్ద పెద్ద వ్యాన్లు ఉంటాయి కదా, 4 ట్రక్కులు ఉంటే ఆ యొక్క 4 ట్రక్కుల్లో అయితే ఈ యొక్క చెడిపోయిన మాంసాన్ని అధికారులు గుర్తించడం జరిగింది. ప్రజల యొక్క ఆరోగ్యాన్ని రక్షించడం, ఆహార భద్రతా చట్టాలను అమలు చేస్తూ ఉన్నామని చెప్పేసి కువైట్లోని అన్ని ప్రాంతాలలో పనికిరాని ఆహార పదార్థాలను నిరోధించడానికి తనిఖీ ప్రచారాలు కొనసాగుతూ ఉన్నాయి. 10 టన్నుల మాంసం కానీ కువైట్లోని మార్కెట్లోకి వెళ్ళి ఉంటే కానీ ప్రజల యొక్క ఆరోగ్యం పైన నెమ్మదిగా ప్రభావం చూపుతుంది అనమాట. ఉన్నట్లుండి వెంటనే తెలియదనమాట. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ యొక్క చెడిపోయిన కుళ్ళిపోయిన మాంసాన్ని తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కొనే ముందు తాజా మాంసాన్ని కొనేదానికి మీరు ప్రిఫర్ చేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.